Hello guys, welcome back to channel Rishiram 321. మీ కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మా హెన్షిక కళ్ళు ఎర్రగా అయిపోయాయి చూసారా. అంటే 3 రోజుల నుంచి నేను లేను కదా, హాస్పిటల్కి వస్తానమ్మా, అమ్మమ్మని చూస్తాననేసి అంటూ ఉందన్నమాట. కానీ మా హస్బెండ్ అస్సలు జిడ్డులాగా వదలట్లేదు. నేను అస్సలు పంపించను కాక పంపించను అనేసి ఇంకా బలవంతంగా ఉంచేసారనమాట. ఇంకా నాకే జాలేసేసి తీసుకెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ రోజు అయితే Discharge అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం బాక్స్ గురించి అని చెప్పేసి మెంతి పప్పు అండ్ కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేసేసాను. ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. మా హస్బెండ్ తర్వాత వస్తారు Discharge టైంలో. ఇంకా ఎవరో ఒకరు ఉండాలి కదా, నేను మార్నింగ్ 7కే వచ్చేసాను. అప్పటి నుంచి ఎవరూ లేరు. అక్కడ సిస్టర్కి చెప్పేసి వచ్చాను అనమాట. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం. బాయ్ చెప్పు హెని. బాయ్ హెని. పదమ్మ, ఆటో వచ్చింది, ఆటో వచ్చింది, చలో. బ్యాగ్ ఎవరు తీసుకుంటారు మరి? నేనా?
ఇంకా ఇంటి నుంచి హెన్షిక నేనైతే బయలుదేరుతున్నాము. మా హస్బెండ్ ఆటో ఎక్కినప్పుడు హెన్షిక జాగ్రత్త గట్టిగా పట్టుకొనేసి అంటే అది పట్టుకొనే వదలట్లేదు.
ఫ్రెండ్స్ ఇంకా మేమైతే హాస్పిటల్కి వచ్చేసాము. ఇంకొక 1 అవర్లో అయితే Discharge ఇస్తా అన్నారు. 1 అవర్ అంటారు కానీ ఇంకా టైం పట్టచ్చు, ఒక 2 ఇలా అయిపోవచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయింది. మళ్ళీ లేట్ అయిపోతుంది ఏమని చెప్పేసి ఇంకా బాక్స్ అయితే తీసుకొని వచ్చానమాట. నేను ఎక్కడికి వచ్చావు?
హాస్పిటల్కి
ఏమి
చూడ్డానికి, అమ్మ చూడ్డానికి, చూడ్డానికి.
గట్టి చెప్పు అమ్మమ్మకి. ఏం చూస్తావు అమ్మమ్మకి? ఏమైంది? ఏమైంది అమ్మమ్మకి?
నడుం నొప్పి, నడుం నొప్పి.
ఎవరు చెప్పారు నడుము నొప్పి అని?
నువ్వు
చిలక. సో ఇంకా పాపం 7:30 నుంచి 12:30 వరకు ఒక్కతే ఉందన్నమాట. నర్సుకి చెప్పేసి వెళ్ళాం. నేను ఎందుకు ఇవి ఏం ముట్టుకోవట్లేదు నువ్వు?
డాడీ ముట్టద్దన్నాడు, డాడీ ముట్టద్దన్నాడు.
ఇవేవి డాడీ ముట్టొద్దు అన్నాడా? అందుకే ముట్టట్లేదా? సైలెంట్గా ఉన్నావు అందుకేనా? వచ్చి నుంచి ఎంత సైలెంట్గా ఉందంటే అసలు ఏమీ చేయట్లేదు. ఇదిగోండి ఈ ప్లేస్ నుంచి అసలు కదలట్లేదు అనమాట. ఏమైందంటే డాడీ ఏం ముట్టొద్దు, ఎటు అటు ఇటు తిరగొద్దు అన్నాడంట, అదే చెప్తుంది. ఈరోజు అయితే కొంచెం మూమెంట్ మంచిగా ఉంది.
ఏ మూమెంట్ ఉన్నా ఎక్కడ ఉన్నంతసేపు తిండి అసలు లేస్తాను. ఇంటికి వెళ్తే ఎంత నొప్పి అయిపోద్ది.
అంటే నిన్న మొన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం ఓకే. ఈరోజు ఇలా కూడా లేకపోతే ఈరోజు కూడా Discharge ఇవ్వరు. ఇంకా ఇవి కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా బయలుదేరడమే ఉంది. ఇంకా హెడ్ఏక్ అంటే అలాగే టీ తాగుతూ ఉన్నాము. ఇంకా నిన్నంతా అసలు ఇక్కడే ఉండి చిరాకు చిరాకు అనిపించింది. ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి చక్కగా పూజ చేసి తలస్నానం చేసుకుంటే ప్రశాంతంగా ఇప్పుడు ఉందన్నమాట. సో ఇది వచ్చేసి స్పెషల్ వార్డ్ అనమాట. మా హెన్షిక అప్పుడు సహర్ష అప్పుడు కూడా ఈ స్పెషల్ వార్డులే తీసుకున్నాము. జనరల్ వార్డ్ ఏమో పైన ఉంటుంది, థర్డ్ ఫ్లోర్. అంటే ఇదే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. సెమీ స్పెషల్ ఉంది, జనరల్ ఉంది, స్పెషల్ వార్డ్ ఉంది, అండ్ డీలక్స్ అనమాట. డీలక్స్ అయితే మరీ టూ మచ్ కాస్ట్. సో ఇదైతే కొంచెం రీజనబుల్ ఉంటుంది అండ్ వచ్చిపోయిన వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది అండ్ పేషెంట్ కూడా కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాం అనమాట.
మా హింసిక వీడియో తీస్తుందో అసలు ఎలా తీస్తుందో, అసలు తీస్తుందో లేదో కూడా తెలియదు. క్రీమ్ బిస్కెట్ ఇస్తే తీస్తా అన్నది, సరే ఇస్తా హింసిక అన్నాను. కనిపిస్తున్నాను హెని? కనిపించట్లేదా? బాక్స్ తెచ్చాను కదా అని చెప్పేసి ఇంకా పెట్టేస్తున్నాను. మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి ఎందుకు తీసుకెళ్ళాలనేసి ఇక్కడే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్, ఎప్పటికి వెళ్ళిపోదామా అనేసి ఉంది. అంటే ఎంతైనా ఇంట్లో ఉంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా, అలానే.
ఏదో అయిపోయింది అయిపోయిందని బాక్స్లో అన్నం తినిపించాను వే, తినొద్దు ఇంతకు.
లాస్ట్ లాస్ట్ అయిపోయి ఏం కాదు.
ఇంకా 2 o'clock discharge అయితే ఇచ్చారనమాట. ఇది సెకండ్ ఫ్లోర్, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. కింద మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కార్ పార్కింగ్ లేక పైకి అయితే రాలేకపోయారు. ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. అండ్ చాలామంది కమెంట్స్ చేస్తున్నారు ఏంటంటే మీరే మీ అమ్మని బాగా చూసుకుంటారనేసి అంటున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదండి. మేము ఎంత బాగా అయితే చూసుకుంటామో మా అక్క మా బావ కూడా అంతే బాగా చూసుకుంటారనమాట. కాకపోతే మా అమ్మకి అక్కడికి వెళ్ళడానికి వీలు అవ్వక ఇక్కడ ఉందే, కానీ ఒకవేళ వీలైనట్లయితే అక్కడికి కూడా వెళ్ళేదనమాట. సో అది మాత్రం మీరు అనుకోకండి. ఏ విషయంలో అయినా మేము ఎలా చూసుకుంటామో మా అక్క మా బావ కూడా అంతే బాగా చూసుకుంటారు. కాకపోతే మా అమ్మ ఇక్కడ ఉండటం వల్ల మీరు అలా కమెంట్స్ చేస్తున్నారు, మీకు తెలియదు కాబట్టి. సో దానికైతే నేను క్లారిటీ ఇచ్చాను.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా Discharge అయితే ఇచ్చేసారు. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. మంగళవారం అయితే, ఈరోజు శనివారం అనమాట. 1 డే ఎక్స్ట్రా అయ్యింది హాస్పిటల్లో. ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోయాం.
ఇంకా 4 డేస్ తర్వాత హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తుంది కాబట్టి ఇలా దిష్టి తీస్తే మంచిది కదా అలా అని చెప్పేసి ఇంకా తీసేసాను. ఇంకా ఇంటికి దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా ఇంటికి వెళ్ళాక బాబుతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడు ఎప్పుడు తోసేస్తాడో ఎప్పుడు తన్నేస్తాడో తెలియదు. ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా స్టెప్స్ ఒక్కసారి ఎక్కిన తర్వాత ఇంకా దిగకపోవడమే బెటర్. ఇంకా పాపం మా తమ్ముడు ఈ టైంలో రాలేకపోయాడు, ఎందుకంటే వాడికి ఇంకా ట్రైనింగ్ పీరియడ్ కదండి. అలా అని చెప్పేసి ఇంకా ఆపరేషన్ టైంలో కూడా ఇక్కడ లేడనమాట, సెలవు అయితే ఇవ్వలేదు. ఇంకా సాటర్డే ఈవినింగ్ అయితే వచ్చాడనమాట. అంటే ఈ రోజు నైట్ అయితే వచ్చాడు. ఇంకా ఇకపై పిల్లలతో పాటు మా అమ్మను కూడా కొంచెం కేర్గా అయితే చూసుకోవాలి ఒక 1 or 2 months. మేమందరం పండగకి అయితే వెళ్తాం కదా, మా అక్క వాళ్ళు కూడా వస్తారు. సో అప్పుడేమో మా అమ్మని మా అక్క అయితే తీసుకెళ్ళిపోతా అన్నది పంజాబ్కి ఒక 2 months ఇలాగా. కాకపోతే అప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫంక్షన్ అయితే ఉందన్నమాట. సో ఏం జరుగుతుంది అన్నది తెలియదు అనమాట, వెళ్తుందో ఉంటుందో అన్నది అయితే తెలీదు. 2 yearsగా పాపం ఈ డిస్క్ ప్రాబ్లం వల్ల ఎంతగానో బాధపడిందా, బాధపడుతూనే డ్యూటీ చేసుకుంటూ వచ్చిందనమాట. ఇంకా తప్పని పరిస్థితిలో ఇంకా మానేయాల్సి వచ్చింది. అది కూడా మేము బలవంత పెడితేనే మానేసిందనమాట. ఇంకా ఇప్పటికైనా ఆపరేషన్ అయిన తర్వాత అయినా ఇంకా అలాంటి ప్రాబ్లం అయితే ఉండకూడదు అనేసి అయితే మేమైతే అనుకుంటున్నాం.
ఫ్రెండ్స్ ఇంకా లంచ్ అయితే అయిపోయింది. మా అమ్మ రెస్ట్ తీసుకుంటుంది అనుకుంటున్నారా? లేదు, నాకు ఏడ్ చేయలేదు, ఏడ్ చేయడం లేదు.
ఏ చేయలేదు, దోశ
అమ్మా
ఇదిగో అంటే ఇవన్నీ తెచ్చింది కదా, ఇవి ఎట్లా నానయ్యాలో తెలీదు. అంటే దోశకి రకరకాలు వేస్తే బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది అనేసి అవన్నీ తెస్తే సరే రేపు దోశ చేస్తాను, ఇడ్లీ తిని తిని బోర్ కొట్టేసింది కదా అని చెప్పేసి ఏవన్నీ వేయాలమ్మా అంటే చెప్పమంటే చేస్తుంది అనమాట. మినపగుళ్ళు ఏముంటే అవి, జుడుములు, శనగలు కూడా వేస్తారమ్మా.
అమ్మా అమ్మా అమ్మా, ఇది
కొంచెం
ఇవి కూడా ఇవి వేసే
కావాలి అమ్మా, ఇది
ఇస్తున్నాను.
సో ఇంకా రేపు టిఫిన్ గురించి అయితే ఇప్పుడు నానబెట్టుకుంటున్నాం. బట్టలు అయితే వేసేసాను మిషన్లో.
నేను ఉండను కదా తర్వాత ఇవన్నీ అప్పుడు పట్టుకొస్తున్నాను.
అదిగోండి అలా ఉంటుంది.
ఏంటా?
సో ఫ్రెండ్స్, ఇంకా మా అమ్మకైతే ఈ బెడ్ ఇచ్చేసామన్నమాట. ఇదైతే కంఫర్ట్గా ఉంటుంది ఎక్కడానికి కూడా. మా బెడ్ ఏంటంటే స్ప్రింగ్ లాగా అవుతూ ఉంటుంది, అస్సలు కంఫర్ట్ ఉండదు అనమాట. ఇదైతే సింగిల్గా ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. సో ఇలా మా పిల్లలతో ఆడుకొని 3 డేస్ అయిపోయింది అనమాట. వెనస్డే, థర్స్డే, ఫ్రైడే, ఈ రోజు సాటర్డే ఇప్పుడు ఆడుతున్నాను అనమాట. ఇంకా చాలా మంది కమెంట్ చేస్తుంటారు ఏంటంటే, సిస్టర్ మీ బాబుకి ఇంకా మీరు ఫీడింగ్ చేస్తున్నారా అని చెప్పేసి. అవునండి, నేను ఫీడింగ్ చేస్తూనే ఉన్నాను. అంటే ఇంకా బాబుకి అలవాటు పోలేదనమాట, అందుకనేసి ఇంకా అలాగే కంటిన్యూ చేస్తున్నాను. కానీ డాక్టర్స్ ఏమంటున్నారంటే 1 ఇయరే చాలు, 1 ఇయర్ మంచిగా ఫీడ్ చేస్తే చాలు, ఆ తర్వాత ఇంకా పెట్టనవసరం లేదు అనేసి అన్నారనమాట. ఇంకా బాబుకి అలాగా అలవాటు అయిపోయింది ఇప్పటి వరకు కూడా. అండ్ ఇప్పుడు నేను హాస్పిటల్లో 3 డేస్ ఉండటం వల్ల కొంచెం మర్చిపోయాడు అనమాట. ఇంకా వచ్చిన తర్వాత నన్ను చూసేసి గుర్తొచ్చింది వాడికి. ఇంకా ఎలాగో మానిపించమన్నారు కదా అని చెప్పేసి నేను ఇంకా మానిపించేద్దాం అనేసి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం నా నుంచి దూరం వెళ్తున్నాడు అదిగోండి. లేదంటే నేనున్నానంటే నా పక్కనే ఉంటాడు అనమాట. సో అలా ఎలాగో 3 రోజులు అయింది, మర్చిపోయాడు కదా, ఇంకా కొంచెం మరిపించేస్తే ఇంకా అడగడు కదా అనేసి ఏదో ప్రయత్నాలు చేస్తున్నాను, చూడాలి ఇంకా. కానీ 3 డేస్ మాత్రం చాలా మిస్ అయ్యాను పిల్లలకి. అసలు నేను బాబుకి వదిలేసి ఎప్పుడు ఎక్కడా లేననమాట. ఎనీ టైం 24 అవర్స్ నా పక్కనే ఉంటాడు. అలాంటిది ఇంకా 3 డేస్ చాలా కష్టం అనిపించింది. ఆ 3 డేస్ కూడా నాకు నిద్ర కూడా నిజంగా పట్టలేదు. ఆ నైట్ టైమ్స్ కూడా ఎప్పుడు నా పక్కన ఉండేవాడు కదా అని చెప్పేసి ఇంకా కొన్నిసార్లు అయితే ఇంకా తప్పదు కదా అలా అనమాట. అన్నీ మనం అలవాటు అయితే చేసుకోవాలి. ఇంకా పిల్లలు కూడా చాలా బాగానే ఉన్నారు. అంటే హెన్షికి అయితే కొంచెం పెద్దదే పర్లేదు, వాళ్ళ డాడీ అలవాటే. కానీ మా సహర్ష ఎలా ఉంటాడో ఏంటని చెప్పేసి చాలా చాలా టెన్షన్ తీసుకున్నాను. కానీ అస్సలు కొంచెం కూడా అల్లరి చేయలేదు. మా హస్బెండ్ దగ్గర అసలు నా దగ్గర ఫీడింగ్ తీసుకోకపోతే అసలు పడుకోడు, గంట అయినా సరే పడుకోబెట్టినా పడుకోడు. కానీ మా హస్బెండ్ భయపెడుతూ పడుకోబెడతాడు అనమాట. 5 మినిట్స్లో పడుకుడిపోతాడు బాబు అయితే. సో దానికైతే చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. ఇంకా అమ్మ కూడా పడుకుడిపోయింది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టైము 11 అయ్యిందనమాట నైట్. మా పిల్లలు ఇంకా పడుకోలేదు, రేపు సండే కదా. ఈరోజు అయితే ఫుల్గా నవ్వుకున్నామండి మా పిల్లలతో, ఫుల్గా జోకులు వేసుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు వచ్చేసి ఇప్పటి వరకు ఎందుకు వెయిట్ చేస్తున్నామంటే, ఎందుకు హెన్షిక మామ కావాలా?
మామ కావాలి.
ఎక్కడున్నాడు మామ? హాయ్ చెప్పు కన్నయ్య. సో ఇప్పుడు మా తమ్ముడు అయితే రాబోతున్నాడు అనమాట మా అమ్మని చూడడానికి. ఎప్పుడు 5కో ఏమో బయలుదేరాడు పాపం. వాడున్న పీజీ నుంచి స్టేషన్కి ఒక గంట పడుతుంది, గంట గంటన్నర తెలీదు. మళ్ళీ అక్కడ ట్రైన్ ఎక్కి మైసూర్లో దిగి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇదిగోండి 4:30కు 5కి బయలుదేరితే ఇప్పుడు 11 అయ్యింది, ఇంకా రాలేదనమాట. వాడి గురించి చూస్తూ ఉన్నాము. మా అమ్మ కూడా ఇంకా పడుకోలేదు, వస్తాడని చెప్పేసి. పాపం ఇందాకంతా మార్నింగ్ బాగానే ఉండేది మధ్యాహ్నం వరకు, ఆ తర్వాత ఇంకా ఫుల్ హెవీ ఫీవర్ వచ్చేసింది, నడవలేకపోయింది. అంటే కొంచెం చులకనగా ఉందనుకోండి, తొందర తొందరగా నడిచేస్తుంది, తొందర తొందరగా పనులు చేసేసి అదంతా చేసేస్తుంటుంది. అందుకే ఫుల్గా పట్టేసినట్టుంది. ఇప్పుడైతే అస్సలు బాగాలేదనమాట మా అమ్మకి.
కానీ అలాగ పడుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ అసలు నిద్ర కూడా రావట్లేదండి అబ్బా. సో ఇప్పుడు మా తమ్ముడు అయితే రాబోతున్నాడు, వచ్చాక కంటిన్యూ చేస్తాను చూడండి.
హాయ్.
హాయ్ గుండు బాస్, ఎట్లున్నావు? పాపం ఫ్రెండ్స్, ఒక 10 గంటలు స్పెండ్ చేయడానికి 20 గంటలు ప్రయాణం.
హ్యాండిల్ లాక్ వేసింది బావా. బావా హ్యాండిల్ లాక్ వేసింది.
మళ్ళీ రా, ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతా. ఫ్రెండ్స్ ఇదిగోండి వచ్చేయండి ఫ్రెండ్స్.
ఏంది?
చెప్పురా ఎందుకు వచ్చినావు?
ఏమైంది లేచినావు అయితే నువ్వు?
ఏంటి అనుకున్నావు?
ఆ, గట్టి మాట్లాడినా అంటే కుట్లు వచ్చేస్తుంది.
ఇంకా పాపం అస్సలు మా అమ్మకి ఫుల్గా అస్సలు ఏం బాగాలేదనమాట.
బా.
హాస్పిటల్ నుంచి అడ్మిట్ అయిన సారీ Discharge అయినప్పుడు బాగానే ఉంది, ఇంటిలో కొంతసేపు బాగానే ఉంది, ఆ తర్వాత నుంచి అస్సలు బాగాలేదనమాట. అబ్బా పూర్తిగా నడలేకపోతుంది. మా తమ్ముడు పాపం ఎప్పుడు రా, ఎన్ని గంటలకు బయలుదేరినావు?
4.
4కి బయలుదేరితే ఇదిగోండి 11:10కి వచ్చాడు. ఇప్పుడు తినేసి అట్లా కూర్చున్నాడు అనమాట.
ఎలాగైపోయాడు చూడండి.
బెంగళూరే అనేసి అనుకుంటాం కానీ ఇదిగో 4కి అక్కడే ఎక్కితే ఇక్కడ 11కి వచ్చాడు అనమాట. 5, 6, 7, 8, 9, 6 అవర్స్ అయిపోయింది. మళ్ళీ రేపు మధ్యాహ్నమే బయలుదేరిపోతాడు పాపం. ఇప్పుడు పడుకుని పోతాడు, రేపు చికెన్ మటన్ తినేస్తాడు పోతాడు. ఆ తిన్నికి వచ్చిండు.
గాజులు తీసుకున్నాను.
నీ బంగారు గాజులు తీసుకుడు పాపం మా అమ్మని చూడనికి వచ్చిండు అనమాట. అంతేనారా? మరి చూస్తలే
చూసినా చూసి మాట్లాడినా
అందుకే కొడుకులు కాదండి కూతుళ్ళు ఉండాలి అంటారు.
ఏటి
చూసిన
అందుకే కొడుకులు కాదు కూతుళ్ళు కూడా ఉండాలి అంటారు.
కొడుకు వద్దంటారా కూతురు కావాలంటారా?
వెళ్ళిపోతలే రేపే.
ఏంటి కొడుకు వచ్చిండు మరి.
వాడు మరి ఇప్పుడు వచ్చిందంటే ఆడికి అవ్వాలి కదా పాపం, ట్రైనింగ్ పీరియడ్ అదనమాట. పాపం జుట్టు లేదేమనుకోకండి ఫ్రెండ్స్.
అదే కూతురు అనుకుంటున్నా ఇదిగోండి చూస్తా.
జుట్టు లేదు, మొత్తం పోయింది. క్యాప్ వేసుకుంటా మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అమ్మని చూడడానికి అయితే మా తమ్ముడు అయితే వచ్చాడు. పాపం పండుకుంటాడు ఇప్పుడు వెళ్ళేసి. అమ్మ నువ్వు కూడా పడుకో అమ్మ, పాపం నిద్ర కూడా వస్తలేదు.
5 రోజులు అవుతుంది ఇవాళ నిద్ర లేదు సరిగ్గా.
5 డేస్ నుంచి పాపం నిద్ర అస్సలు లేదు, పడుకోవట్లేదు. ఆ పెయిన్ ఒకటి, మళ్ళీ నిద్ర అసలే మా అమ్మకు ముందు నుంచే ఉండదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ అనమాట. ఇప్పుడు 2 అయ్యింది. సో ఇప్పుడు వచ్చేసి లంచ్ చేస్తున్నాం. మంచిగా బగార్ రైస్ అండ్ నాటుకోడి కూర అనమాట. మా అమ్మేమో బగార్ రైస్ వద్దన్నది, అందుకే రైస్ పెట్టేశాను. నాటుకోడి అయితే తింటే చాలా మంచిది కదా ఆపరేషన్ మనిషికి, అలా అని చెప్పేసి ఈరోజు అయితే నాటుకోడి పెట్టామన్నమాట. ఇప్పుడైతే తింటూ ఉందండి. హెల్త్ పరంగా అంటే ఇంకా వీక్గానే ఉంది, పెయిన్ చాలా ఉందన్నమాట. మళ్ళీ హాస్పిటల్కి ఫ్రైడే రమ్మన్నారు. ఫ్రైడే వెళ్తే ఏం సంగతి అన్నది అయితే తెలుస్తుంది అనమాట. అండ్ మేము ఊరు కూడా వెళ్ళాలి, వెళ్ళొచ్చా లేదా అవన్నీ కనుక్కోవాలి.
పొద్దున్నుంచి ఇంకా బిజీ బిజీగా ఉండడం వల్ల అసలు వ్లాగ్ అన్నదే కుదరలేదండి. అస్సలు నేను ఎలాంటి వ్లాగ్ కూడా తీయలేదన్నమాట. ఇంకా టిఫిన్ లంచ్ అంతా చేసేసరికి ఈ టైం అయిపోయింది ఫ్రెండ్స్. పాపం ఇప్పుడు మా తమ్ముడు బయలుదేరిపోతున్నాడు. నిన్న నైట్ 11:30కి వచ్చినాడు, ఇప్పుడేమో మధ్యాహ్నం ఇదిగోండి 12, 2 అవుతుంది, వెళ్ళిపోతున్నాడు పాపం ఫ్రెండ్స్. ఎంత ఖాళీగా తిరిగేటోడు రీల్స్ చేసుకుంటూ, ఇప్పుడు దొరుకుతూనే లేడు ఫ్రెండ్స్. ఏం చేద్దాం చెప్పండి. నైట్ పప్పు అన్నం తిన్నాడు, ఇప్పుడు బగారన్నం చికెన్ తిని పోతున్నాడు.
చికెన్ చేసినా అని చెప్తున్నావు,
చెప్పేసిన ఆల్రెడీ. సో ఇదండి, బాగుందారా? ఎట్లుంది? మినిమం ఉంటుంది ఫంక్షన్లో పెడతారు అట్లుంది కదా బగారా రైస్.
కొనేసి చేసినాం.
ఏంటి జొమాటోలో ఆర్డర్ పెట్టిన. ఎస్ ఫ్రెండ్స్, ఇంకా మా తమ్ముడు బయలుదేరిపోతున్నాడు, ఇక్కడ డ్యూటీ టైం అయిపోయింది. బాయ్ రా, Bye bye.
బాయ్.
ఏమండి ఎలా ఉందండి గీ రైస్ చికెన్?
చెప్పు.
ఏం కాదు, ఇదిగోండి అప్పుడు మా అమ్మ తెచ్చింది కదా మా తమ్ముడు, కానీ ఫైనల్గా అందులో కూడా సగం మేము తినేసాం, అంత టేస్టీగా ఉన్నాయి. ఇదిగోండి ఈ పిల్లడికైతే ఇప్పుడు అగోండి సున్నుండలో డబ్బా ఇచ్చిందనమాట, తీసుకెళ్తున్నాడు.
సరే
తీసుకపో, కొన్నైనా ఇడుకోండి అక్క, మీకు లేవు కదా అంటలేడు, పెట్టుకుంటున్నాడు.
ఆల్రెడీ ఇట్టా ఆడ.
తమ్ముడు కూడా సండే ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళిపోయాడండి. ఇదండి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.